హాయ్ అండి, నమస్తే, welcome back to AARUHA recipes. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఒక కొత్త వెరైటీ రుచితో ఎంతో రుచికరమైన లేత కొబ్బరి నీళ్ళతో పాయసం చేసి చూపించబోతున్నా. మరి ఈ పాయసం టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. ఒకసారి దీని రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలి అనేంత రుచిగా ఉంటుంది. ఈ కొబ్బరి పాయసం అనేది తమిళనాడులో చాలా ఫేమస్ అండి. ఎప్పుడు కూడా అక్కడ వారు ఈ పాయసాన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. టేస్ట్ అయితే ఎప్పుడు తినే పాయసం కాకుండా ఇలా ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తే ఎంత బాగుంటుందనేది మనం ఈ పాయసం తిన్న తర్వాతే చెప్పగలుగుతామండి. మరి ఈ పాయసాన్ని చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులో ఒక కప్పు లేత కొబ్బరి నీళ్ళని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న వాటిని కడాయిలో వేసుకొని దానికి ఒక కప్పు నార్మల్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు అయితే నేను యాడ్ చేశాను. ఇందులో ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఐదు నుంచి ఆరు స్పూన్ల సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అవి మరిగేలోపు ఒక అరకప్పు లేత కొబ్బరి ముక్కల్ని ఇలా మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు పంచదార అనేది కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ పంచదార అనేది మనకి కావలసినంత తీపి మాత్రమే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఒక అరకప్పు అయితే సరిపోతుందండి. మీరు తినే తీపిని బట్టి షుగర్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పంచదార అనేది బాగా కరిగిన తర్వాత ఇలా మసులుతుండగా వాటర్ అనేది దీనిలోనే నాలుగు నుంచి ఐదు యాలకుల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక పది నిమిషాల పాటు ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది పాయసానికి రావాలండి. మన చేతితో టచ్ చేస్తే కొంచెం స్టిక్కీగా అనేది మనకి అతుక్కుంటుంది. అలా ఉంటే సరిపోతుందండి పాయసం అనేది. చివరిగా మనకి నచ్చిన డ్రై నట్స్ అనేవి కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర నేనైతే కాజు అండ్ ఆల్మండ్స్ అయితే బాదము జీడిపప్పు అనేది ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నాను.
ఇలా ఒక్క నిమిషం పాటు బాయిల్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే లేత కొబ్బరి నీళ్ళతో చాలా రుచికరమైన పాయసం అనేది రెడీ అయిపోతుంది. మీకు కూడా ఈ రెసిపీ అనేది నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.